మన ముదిరాజ్ ముద్దుబిడ్డ పోలీస్ కిష్టన్న గారి 15వ వర్ధంతి. తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులను అణగదొక్కడం అనేది తెలంగాణ ఉద్యమంలో కూడా ఎక్కువ పెద్ద ఎత్తున పాల్గొన్న ముదిరాజులనే వెనక్కి దొబ్బేసినారు. ఎలా అంటే యాక్చువల్గా మలి విడత తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడు మన పోలీస్ కిష్టయ్య. ఎందుకంటే ఈ 30వ తారీఖు నాడు మన పోలీస్ కిష్టయ్య రివాల్వర్తో కాల్చుకొని స్పాట్లో చనిపోయాడు. కానీ తొలి అమరుడుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి ప్రతి సంవత్సరం కూడా పోలీస్ కిష్టయ్య వర్ధంతిని ప్రభుత్వ అధికార పూర్వకంగా జరిపించాలని మా ముదిరాజులు కోరుకుంటున్నాం.
నాడు తెలంగాణ కోసం కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి తర్వాత విరమించిన తర్వాత కిష్టన్న గారు కలత చెంది తెలంగాణ రాదన్న బాధతో టవరెక్కి ఆయన గన్ తీసుకొని కాల్చుకొని చచ్చిపోయిండు. జై తెలంగాణ అంటూ ప్రాణాలు విడిచిండు. కానీ తెలంగాణలో అత్యధిక మెజార్టీ గల బీసీ ముదిరాజులు తెలంగాణలో అన్యాయం చేయబడ్డారు. ఎందుకంటే దానికి సూచన ఏంటంటే మన ఈటల రాజేందర్ గారిని పొమ్మనలేక పొగబెట్టి టీఆర్ఎస్ పార్టీ నుంచి పక్కకు తప్పించిండు కేసీఆర్ గారు. ఇప్పుడు అధికారం కోసం, అధికారం పోయిన తర్వాత కూడా పార్టీ సెకండ్ ప్లేస్ కోసం హరీష్ రావు, కేటీఆర్, కవిత వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఉద్యమకారులను నాడు ముంచిర్రు. నేడు టీఆర్ఎస్ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకున్నది అమరవీరులను గుర్తిస్తామని చెప్పిండ్రు. తొలి అమరవీరుడు మన పోలీస్ కిష్టన్న వర్ధంతి ఏదైతే ఉందో గవర్నమెంట్ కూడా వాళ్ళు చేయాలి. మన దీక్ష దివాస్ రోజు కేసీఆర్ గారు పిలుపునిచ్చి పార్టీ శ్రేణులందరినీ దీక్ష దివాస్ పండుగ జరపమని చెప్పిండు. పోలీస్ కిష్టన్న ఆయన కుటుంబంలో పెద్ద దిక్కు, ఆయన చచ్చిపోయిండు, తెలంగాణ కోసం అమరుడైండు. మరి ఈయన అమరవీరుని వర్ధంతిని పార్టీ శ్రేణులు చేయమని ఎందుకు పిలుపునియలేదు? కాబట్టి ఆయన కుటిల బుద్ధి అయితే బయటపడ్డది.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఉద్యమానికి ఊపిరిపోస్తున్న సందర్భం పోలీస్ కిష్టన్న గారి మరణం. ఆనాడు ఉన్నటువంటి ఉద్యమ నాయకులు నిరసన చేపట్టిన 2-3 రోజుల తర్వాత విరమించుకోవడం వల్ల పోలీస్ కిష్టన్న గారు ఒకటే గ్రహించిండ్రు, ఈ ఉద్యమం ఇంతటితో ఆగిపోతే మన నీళ్లు, మన నిధులు, నియామకాల కొరకు జరుగుతున్నటువంటి పోరాటంలో వెనుకబడిపోతామని చెప్పేసి ఒక ధైర్యంతో ఆ రోజు ప్రాణత్యాగం చేయడం జరిగింది. పోలీస్ కిష్టన్న గారి అమరత్వం కారణంగా ఆ రోజు తెలంగాణ రాష్ట్రమే సిద్ధించడం అని చెప్పడంలో కూడా ఒక ఎలాంటి సందేహం లేదు. మేము ఈరోజు గత ప్రభుత్వం పోలీస్ కిష్టన్న గారి కానీ, అమరవీరుల గురించి కానీ, తెలంగాణ ఉద్యమకారుల గురించి కానీ, ఉద్యమ కళాకారుల గురించి కానీ ఎలాంటి అవకాశాలు పదవుల్లో కానీ వారి యొక్క ఉన్నత పదవులు ఇవ్వడంలో కానీ వెనుకంజ వేసి ఎలాంటి ప్రతిఫలం లేకుండా చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఏదైతే మరుగున పడేసిందో మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులను, ఉద్యమ కళాకారులను ఆదుకుంటాం, వారికి తగిన ప్రాధాన్యం ఇస్తామని చెప్పేసి ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రో ఆ విషయంలో ఇప్పటికే ఒక సంవత్సర కాలం పూర్తయింది. అయినా కూడా ఎలాంటి స్పందన లేకపోవడం వల్ల మేము ఈరోజు ఈ వేదిక నుండి, తెలంగాణ చౌరస్తా నుండి ఈ ప్రభుత్వాన్ని మేము విన్నవిస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమకారులకు, ఉద్యమ అమరులకు వచ్చే కాలంలోనన్నా తగిన ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.